మీరెప్పుడైనా మీ ప్రాంతంలో, మీ పట్టణాల్లో ఉన్నటువంటి వేరే సంఘాలకు వెళ్ళే విశ్వాసుల్ని, సేవకుల్ని చూసినప్పుడు మీరెప్పుడైనా వారు కూడా క్రీస్తునందు నా కుటుంబమే అని ఎప్పుడైనా అనుకున్నారా? మీకెప్పుడైనా అలా అనిపించిందా? వేరే సంఘాల వారు, వేరే చర్చెస్కి వెళ్ళే విశ్వాసులు, సేవకుల్ని చూసినప్పుడు మీకెప్పుడైనా వారు కూడా క్రీస్తునందు నా కుటుంబమే అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఎందుకని మనం మౌనంగా ఉన్నామో తెలుసా? ఎందుకని మన దగ్గర సమాధానం లేదో తెలుసా? ప్రస్తుత సార్వత్రిక సంఘం అంతా కూడా 90% మందికి అలాంటి అభిప్రాయం లేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులలో 90% మందికి అలాంటి మనస్సు లేదు. కారణం మనలో ప్రేమ లేకో, భక్తి లేకో, మంచితనం లేకో కాదు, మనకు అవగాహన లేకపోయింది. ఈ కారణం చేత మాత్రమే మనం ఆ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. నేను దాన్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి. ఆ నలుగురు ఒక్కలాగే ఆలోచిస్తారా? ఏమండి, వారి ఇష్టాలు, అభిరుచులు, నమ్మకాలు ఒకలాగే ఉంటాయా? ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారు. ఆ నలుగురు ఒక్కలా ఆలోచించరు. వారి ఇష్టాలు, అభిరుచులు, నమ్మకాలు ఒక్కలా ఉండవు. పలు ఆస్తి తగాదాలతో, పలు అభ్యంతరాలతో, గొడవలతో విడిపోతున్న అన్నదమ్ములను కూడా మనం చూస్తున్నాం. ఒకవేళ ఆ నలుగురు విడిపోయినా సరే వారి గ్రామం, వారి బంధువులు, వారి స్నేహితులు ఏమంటారో తెలుసా? ఆ నలుగురు ఒక్క కుటుంబమేనండి అంటారు. విడిపోయిన తర్వాత కూడా వారు ఒక్క కుటుంబంగా ఎందుకు గుర్తించబడుతున్నారు? కారణం ఏమిటంటారు? ఒక్క తల్లి పిల్లలు కాబట్టి, ఒక్క తండ్రి పిల్లలు కాబట్టి. అలాగే నేడు అనేక సిద్ధాంతాలను బట్టి, అనేక విభేదాలను బట్టి, డినామినేషన్ మినిస్ట్రీ అంతరాయాలను బట్టి సంఘం వేరువేరుగా కనబడుతుండవచ్చు. కానీ గుర్తుంచుకోండి, మనందరికీ కూడా దేవుడు ఒక్కడే, మనందరికీ ఆయనే తండ్రి. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాలనుకుంటే కొంచెం బిగ్గరగా చేయండి ఆ పని. దేవుడు ఎప్పుడు మహిమపరచబడాలి, ఆయన ఎప్పుడు స్తుతి పొందాలి, ఆయన ఎప్పుడు ఘనత పొందాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి స్తుతించేటప్పుడు శక్తి లోపం లేకుండా దేవుణ్ణి స్తుతించాలి. మనం బిగ్గరగా స్తుతిస్తే మనకు రెండు లాభాలు. ఒకటి, మన పక్కనే ఉండి దేవుణ్ణి స్తుతించడానికి సిగ్గుపడే అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు ఉంటారు కదా, నిన్ను బట్టి వారు తండ్రిని స్తుతించడం అలవాటు చేసుకుంటారు. అది మొదటి లాభం. నీ స్తుతి ఇంకొకడికి స్తుతి నేర్పిస్తుంది. రెండవది, ఏదైనా ఒక విషయం అర్థమైనప్పుడు ఎవరు చెప్పకుండానే నీకు నీవే స్పందించి స్తుతిస్తావు చూసావు, అప్పుడు సాతాను నీ బ్రతుకులో అధికారం చేయడానికి భయపడతాడు. ఎందుకంటే మన మీద అభిషేకం ఉండి మన మీద కృపావరములున్నా సరే అపవాది మనకు భయపడకపోవచ్చు. నేననేది మనుషుల్ని పట్టి పీడించే దురాత్మలను గూర్చి కాదు. కొంచెం ట్రిబుల్ తగ్గించినా నేను చెబుతుంది మనుషుల్ని పట్టి పీడించే దురాత్మలను గూర్చి కాదు. మనుషుల్ని పట్టి పీడించే దురాత్మలు మనందరికీ భయపడతాయి, ఎందుకంటే క్రీస్తు నామాన్ని ధరించుకున్నాం మనం. కానీ ఈ లోకమంతటా తనలో ఉంచుకున్న దుష్టుడున్నాడు కదా, పడిపోయిన కెరోబు. ఆ సాతాను భయపడాలంటే నీ మీద అభిషేకం కృపావరాలు ఉంటే సరిపోదు. అభిషేకం కృపావరములతో పాటు దేవుని జ్ఞానం, దేవుని సత్యం నీలో ఉంటే వాడు నీకు భయపడిపోతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నేను అభిషేకానికి కృపావరములకు వ్యతిరేకిని కాదు. మీరు ఇంతకుముందు వీడియో చూశారు. మేము దేవుని ఆత్మ చేత, దేవుని వరముల చేత నింపబడి బలమైన ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యాలు నిరంతరంగా జరుగుతూనే ఉంటాయి మా జీవితాల్లో. ప్రతిరోజు ఒక లాభాన్ని, ఒక మేలును, ఒక అద్భుతాన్ని అనుభవించేవారు ఉంటూనే ఉంటారు. కానీ వాటిని ఎప్పుడూ మేము సమాజానికి చూపించలేదు. కారణం ఏమిటంటే సమాజం దేవుని జ్ఞానానికి దూరం అయిపోయింది, సంఘం దేవుని గ్రంథానికి దూరంగా ఉంది, దేవుని శక్తికి దగ్గరగా ఉంది. మనం దేవుని శక్తిని ప్రేమించినంతగా దేవుని జ్ఞానాన్ని ప్రేమించలేకపోతున్నాం. ఈ కారణం చేత మా జీవితాల్లో జరుగుతున్న అనేక అద్భుతాలను సమాజానికి చూపించడాన్ని మానేశాం. మేము దేవుని జ్ఞానాన్ని, దేవుని హృదయాన్ని మాత్రమే సంఘానికి చూపించడం అలవాటు చేసుకున్నాం. అవును, నేను చెప్పింది నిజమే. ఈనాటి సంఘం బైబిల్కి చాలా దూరంగా ఉంది. మూడు విషయాలు చెబుతాను వినండి. ఒకటి, సంఘం బైబిల్కి దూరం. రెండు, సమాజం నిజ దేవునికి దూరం. మూడు, దైవజనులు దేవుని హృదయాలోచన విధానానికి దూరం. ప్రస్తుత అంత్యకాలంలో ఉన్న దౌర్భాగ్యం ఇది. సంఘం బైబిల్కు దూరంగా ఉండడం ఏమిటండి? సంఘం దేవుని గ్రంథానికి దూరంగా ఉండడం ఏమిటి? అవును, ప్రస్తుతం సంఘం దేవుని గ్రంథానికి దూరంగా ఉంది. మీకు అర్థమయ్యేటట్లు కొన్ని విషయాలు చెబుతాను. ఈరోజు మీరు చాలా వినూతనమైన సంగతులు వింటారు. నన్ను ఈ వేదిక మీదికి మీ దైవజనులు ఊరికే పిలవలేదు. ఆత్మదేవుడు వారిని బలంగా ప్రేరేపించారు. మీ అందరికీ ఆయన హృదయాన్ని పరిచయం చేయాలని ఆయన నిర్ణయించుకున్నాడు. ఆయన చెప్పగా నేను ఈ వేదిక మీదకి వచ్చాను. ఆయన పిలవగా మీ దైవజనులు నన్ను ఇక్కడికి ఆహ్వానించారు. ఇది ఆత్మదేవుని చిత్తమై ఉంది.
కనుక మీ జీవితాల్లో, మీ ఆలోచన విధానంలో, మీ భక్తి జీవితాల్లో ఒక కొత్త అధ్యాయం ఈరోజు ప్రారంభమై తీరుతుంది ఖచ్చితంగా. ఆమేన్ చెప్పండి అందరూ, ఆమేన్. ఏదైనా ఒక మాట నెరవేరవలసింది మీరు వింటే ఖచ్చితంగా పలకవలసిన మాట ఆమేన్, ఆమేన్. ధైర్యంగా ఉండండి. ఎలాంటి విపత్తులు మీదకొచ్చినా ధైర్యంగా ఉండండి. ఎన్ని నిందలు పైకొచ్చినా ధైర్యంగా ఉండండి. ఎన్ని అబద్ధాలు మీ గురించి ప్రచారమైన ధైర్యంగా ఉండండి. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ధైర్యంగా ఉండండి. ఎన్ని సమస్యలు ముందున్నా ధైర్యంగా ఉండండి. ప్రతి తుఫానును ఒక్క మాటతో అణిచివేయగలిగిన వాడు నీ వెంటే ఉన్నాడు. ధైర్యంగా ఉండు. నీ తీర్మానం ఆయన నీ కొరకు దిగొచ్చేటట్లు చేస్తుంది. Praise the Lord. నీవు ఆయనకు మొదట మాటివ్వు, నీ తీర్మానం ఆయనకివ్వు, ఆయన తన కార్యాన్ని నీకు చూపిస్తాడు. మన తీర్మానం చాలా బలీయంగా ఉండాలి, అలాగే ఆయన కార్యం అంతే గొప్పగా ఉంటుంది. ఇక రండి, మనం బైబిల్ గ్రంథానికి ఎంత దగ్గరగా ఉన్నామో ఎంత దూరంగా ఉన్నామో ఒకసారి కొలత వేసుకుందాం. నాకు తెలిసి నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఇక్కడ అందరూ చెప్పేస్తారు, సండే స్కూల్ పిల్లలు కూడా వెంటనే చెప్పేస్తారు. ఏమండి, సండే స్కూల్ పిల్లలు కూడా ఈజీగా చెప్పేయగలుగుతారు. జాగ్రత్తగా వినండి, నేను ప్రశ్న అడుగుతాను.